హలో అండి, ఈరోజు ఇన్స్టెంట్గా పదే పది నిమిషాలు లేకపోతే పదిహేను నిమిషాల లోపుల మనకి ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోతుంది. అది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఫుల్ సి విటమిన్ ఉన్న ఉసిరికాయ పచ్చడి ఈ సీజన్లో బాగా దొరుకుతున్నాయి. ఒక పదిహేను పదహారు ఉసిరికాయలని ఇలా కడిగేసి ఆరపెట్టుకుని వాటిని అలా స్టీమర్ ఉంటే స్టీమర్ మీద చాలా తక్కువ టైంలో ఉడికిపోతాయి. ఇలా ఉడికించుకోండి. లేదంటే ఒక గిన్నెలో నీళ్లు పోసి పైన ఒక మూతలో ఈ కాయలు పెట్టుకుని ఉడికించుకున్నా సరే నీళ్ళల్లో మాత్రం వేయొద్దు. ఇలా అంటే చాలండి. గుచ్చితే కొంచెం దిగిపోవాలి అంతే, బాగా మెత్తగా అవ్వకూడదు. ఇలా అనమాట అంతే. కాయ పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా విడలు తీసేసుకొని సపరేట్ చేసేసుకోండి. గింజను సపరేట్ చేసి పక్కన పెట్టేసుకోండి. నీళ్ళల్లో వేసి మాత్రం అస్సలు ఉడికించొద్దండి, దానిలో ఉన్న పోషకాలన్నీ పోతాయి. డ్రై ప్యాన్లో ఒక one and half spoon table spoon మెంతులు మెంతులు సన్నసెగ మీద దోరగా మంచి సువాసన వచ్చే వరకు వేయించుకుని లాస్ట్లో వన్ అండ్ హాఫ్ స్పూన్ మళ్ళీ ఆవాలు వేసుకోండి. ఆవాలు వేసిన తర్వాత ఎక్కువసేపు వేయించొద్దు. ఆ మెంతులు మాత్రం చక్కగా సువాసన వచ్చే వరకు వేయించుకోండి. దీన్ని బట్టి మన పచ్చడి రుచి అంతా గుమగుమలాడుతూ ఉంటుంది అనమాట. పూర్తిగా చల్లారినిచ్చిన తర్వాత దీన్ని మెత్తగా పొడి చేసి పక్కన పెట్టుకుని ఒక గాజు జాడీలో కానీ లేకపోతే గాజు సీసాలో కానీ ఈ ముక్కలన్నీ వేసేసి, పొడిగా ఉండాలండి ప్రతి వస్తువు కూడా, తుడిచి చక్కగా పెట్టుకున్న దానిలో వేసుకోండి. కొంచెం పసుపు, అలాగే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు కారం, అలాగే క్రష్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. అలాగే రెండు టేబుల్ స్పూన్లు నేను హిమాలయన్ పింక్ సాల్ట్ వేస్తున్నాను. మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి మీ రుచిని బట్టి. ఈ వేయించి పెట్టుకున్న మెంతులు, ఆవాల పొడి, తర్వాత క్రష్ చేసుకున్న వెల్లుల్లిపాయలు, నా దగ్గర నువ్వుల నూనె ఉంటే వేస్తున్నాను, మీ దగ్గర వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకోండి, లేకపోతే మామూలు నూనె వేసుకోండి కానీ బాగుంటుంది. ఈ సైజు నిమ్మకాయలని ఐదు కాయలు పడుతున్నాయి అన్నమాట. మీరు చిన్న కాయలు అయితే ఇంకోటి ఎక్స్ట్రా వేసుకోండి. మనం ఇంకెక్కడ పులుపు వాడమండి చింతపండు, అది ఈ నిమ్మరసం అంతా పోసేసేసి బాగా పైకి కిందకి చక్కగా కలుపుకోవాలి. లేదా చేతులు పొడిగా చేసుకుని గుడ్డతో తుడుచుకుని నీట్గా అప్పుడు స్పూన్ కంటే చెయ్యి పెట్టి కలిపేసుకోండి హాయిగా. అది మొత్తం కలిపేసేసిన తర్వాత సాయంకాలానికే రెడీ అయిపోద్దండి ఈ పచ్చడి. ఉదయం పడితే సాయంకాలానికి రెడీ అయిపోద్ది. పైన మళ్ళీ కొంచెం నూనె ఇలా పోసేసి గరిటెతో ఇలా పక్కకి చక్కగా నొక్కేసేసి మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. లేదా మరుసటి రోజు తినేయండి. ఎక్కడ రుచికి ఏమీ తగ్గదండి ఈ పచ్చడి. కాకపోతే ఎక్కువ రోజులు నిలవ ఉండదన్నమాట అంతే. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కొంచెం ఉంటుంది. ఎప్పటికప్పుడు వారానికో పది రోజులకు ఒకసారి కలిపేసుకోండి. మరుసటి రోజుకి ఇలా ఉంటుంది. కొంచెం పులుపు తగ్గినట్టు అనిపిస్తుంది కాబట్టి కొంచెం నేను నిమ్మరసం మళ్ళీ కొంచెం నూనె వేస్తున్నాను అనమాట. వేడి వేడి అన్నంలో తిన్నా సరే, రోజు పెరుగన్నంలో రెండు మూడు ముక్కలు తింటే ఫుల్ విటమిన్ సి మీ సొంతం అయిపోతుంది. ఈ సీజన్లో దొరుకుతున్నాయి కాబట్టి ఇలా హాయిగా వాడుకోండి. ఇప్పుడు ఇంకొక వెరైటీ చూపిస్తున్నాను. అది అందరికీ తెలిసిందే, కానీ ఇది నా స్టైల్లో నేను చేస్తున్నాను చూడండి. అది చాలా బాగుంటుంది, అందరూ ట్రై చేయండి తప్పకుండా.
ఇది ఫుల్ వాటరు మనకు ఉసిరికాయలు మునిగే అంత పోసుకుని నేను కళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏ ఉప్పు ఉంటే అది వేసుకోండి, కళ్ళు ఉప్పు అయితే బెటర్. కొంచెం పసుపు ఇవన్నీ వేసి కొంచెం బాయిల్ అయిన తర్వాత ఉసిరికాయలు వేసి ఒక వన్ మినిట్ అలా ఆ వేడి నీళ్ళలో బాయిల్ చేసి తీసేయండి, అంతే. ముక్క ఏమాత్రం మెత్తపడకూడదండి, కాయ అలా కరకరలాడుతూ ఉంటేనే బాగుంటుంది. నీళ్ళలో ఉప్పు చూసుకోండి, ఉప్పు మాత్రం బాగా ఎక్కువగా ఉండాలి, అప్పుడే మీకు కాయలు బూజు పట్టకుండా ఉంటాయి అన్నమాట. ఈ వాటర్ మనం ఎలాగో వాడం, ఉప్పు ఎక్కువ వేసినా సరే, అందుకని కొంచెం ఎక్కువ వేసుకోండి. అస్సలు బాయిల్ అవ్వకూడదండి కాయ, కొంచెం కరకరలాడుతూ ఉంటేనే బాగుంటుంది అనమాట. కొంచెం అటు ఇటుగా ఉంటే. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో, పొడిగా ఉన్న గాజు సీసాలో మొత్తం పోసేసుకుని నీళ్ళతో సహా పోసేసుకోండి. అలాగే ఉప్పు ఏమైనా తగ్గితే వేసుకోండి. ఇక్కడ మెంతులు, పచ్చి మెంతులే వేస్తున్నాం వేయించకుండా. ఈ మెంతుల వల్ల మెంతులు నీళ్ళల్లో నాని మంచి సువాసన ఇస్తాయి, మనకి ఎసిడిటీ ప్రాబ్లం అది లేకుండా ఉంటుందన్నమాట. ఈ క్రష్ చేసుకున్న ఎండుమిరపకాయల కారం అలా వేసుకుని ఒక స్పూను ఇంగువ పొడి, అది మీరు ఇష్టమైతే వేసుకోండి, వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇలా కలిపేసేసి మొత్తం టైట్గా లిడ్ మూత పెట్టేసేసుకుని బాగా పైకి కిందకి ప్రతిరోజు కలిపేస్తే ఒక త్రీ ఫోర్ డేస్లో మనం కాయ తినటానికి రెడీ అయిపోద్ది. ఒక్కొక్క కాయ రోజుకొకటి తింటే ఫుల్గా పిల్లలకి ఫుల్ సి విటమిన్ ఉంటుందండి. బయట కొనుక్కునే బదులు ఇలా ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. పచ్చి ఉసిరికాయలు కూడా చేసుకోవచ్చు, కానీ అది తినటానికి లేట్ అవుతుంది. చూడండి ఎంత బాగున్నాయో.